విదేశాలకు వెళ్ళి డబ్బులు సంపాదించడం చాలా ఈజీ, కానీ అక్కడ కలిగే కష్టాలను ఎదుర్కోవడం మాత్రం అంత ఈజీ కాదు. ఇది నిమిషా ప్రియ అనే కేరళ మహిళ కథ. ఆమె ఒక నర్సు. తన కుటుంబాన్ని పోషించడం కోసం యమన్ దేశానికి వెళ్ళి ఘోరమైన పరిస్థితుల్లో చిక్కుకొని ఇప్పుడు మరణ శిక్షను ఎదుర్కోబోతుంది. ఈ కేసు కేవలం ఒక వ్యక్తి గురించి మాత్రమే కాదు, విదేశాలలో ఉపాధి కోసం వెళ్ళే భారతీయులు ఎదుర్కొనే సమస్య ఎలా ఉంటాయో తెలుపుతుంది ఈ సంఘటన మనకు. ఈ వీడియోలో నిమిషా కేసు యొక్క పూర్తి వివరాలు, ఆమెను కాపాడేందుకు జరుగుతున్న ప్రయత్నాలు మరియు ఈ ఘటన నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి గుణపాఠాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిమిషా ప్రియ కేరళలోని పాలక్కడ్ జిల్లాలోని కొల్లెంకోడ్లోని ఒక సాధారణ కుటుంబంలో జన్మించింది. ఆమె తల్లిదండ్రులు ఆర్థిక ఇబ్బందుల మధ్య పెరిగిన నిమిషా తన కుటుంబానికి మెరుగైన జీవనాన్ని అందించాలనే లక్ష్యంతో నర్సింగ్ కోర్సు పూర్తి చేసింది. అయితే ఆమె పాఠశాల లివింగ్ సర్టిఫికేట్ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించలేకపోవడం వల్ల కేరళలో నర్సుగా ఉద్యోగం పొందలేకపోయింది. అయితే 2008లో మంచి ఉద్యోగం కోసం ఆమె యమన్కు వలస వెళ్ళింది. అక్కడికి వెళ్ళి యమన్ రాజధాని సనాలోని ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో నర్సుగా పనిచేయడం ప్రారంభించింది. 2011లో ఆమె కేరళలో టోమీ థామస్ అనే వ్యక్తిని వివాహం చేసుకుని అతనితో కలిసి తిరిగి యమన్ వెళ్ళిపోయింది. ఆ తర్వాత 2012 డిసెంబర్లో ఆమెకు ఒక కుమార్తె జన్మించింది. ఆ విధంగా 2014లో యమన్లో చెలరేగిన అంతర్యుద్ధం మరియు ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఆమె భర్త మరియు కుమార్తె భారతదేశానికి తిరిగి వెళ్లారు. నిమిషా తన కుటుంబానికి ఆర్థికంగా అండగా ఉండటానికి యమన్లోనే ఉండిపోయింది. అయితే 2014లో యమన్లో నిమిషా తన సొంత క్లినిక్ను ప్రారంభించాలని నిర్ణయించింది. యమన్ చట్టాల ప్రకారం వేరే దేశాల వారు సొంతంగా వ్యాపారం ప్రారంభించడానికి స్థానిక భాగస్వామి అవసరం ఉంటుంది. అందుకోసం ఆమె తన క్లినిక్లో తరచూ వచ్చే తలాల్ అబ్దో మెహదీ అనే యమని వ్యాపారవేత్తతో భాగస్వామ్యం కుదుర్చుకుంది. మహదీ ఒక టెక్స్టైల్ షాప్ యజమాని. అతను నిమిషాతో క్లినిక్ నడపడంలో ఆమెకు సహాయం చేయడానికి అంగీకరించాడు. అయితే క్లినిక్ ప్రారంభమైన తర్వాత నిమిషా మరియు మెహదీ మధ్య వివాదాలు తలెత్తాయి. నిమిషా ఆరోపణల ప్రకారం మెహదీ ఆమె పాస్పోర్ట్ను లాక్కొని క్లినిక్ ఆదాయాన్ని ఆమెతో పంచుకోకుండా మోసం చేశాడు. అంతేకాకుండా ఆమెను శారీరకంగా మరియు లైంగికంగా వేధించాడని, ఆమె వివాహ ఫోటోను ఉపయోగించి వారిద్దరూ వివాహం చేసుకున్నట్లు నకిలీ ధృవపత్రాలను సృష్టించాడని ఆరోపించింది. నిమిషా స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ సహాయం అందలేదు. బదులుగా ఆమెనే అరెస్టు చేశారని చెబుతుంది. 2017 జూలైలో నిమిషా తన పాస్పోర్ట్ను తిరిగి పొందేందుకు మెహదీని మత్తుమందు సెడేటివ్స్ ఇంజెక్ట్ చేసి నిద్రపుచ్చాలని ప్రయత్నించింది. అయితే ఆమె ఇచ్చిన డోస్ ఎక్కువ అవడం వల్ల మహదీ మరణించాడు. భయాందోళనకు గురైనటువంటి నిమిషా తన సహోద్యోగి అయినటువంటి హనన్ అనే స్థానిక మహిళా సహాయంతో మహదీ శవాన్ని ముక్కలుగా కట్ చేసి ఒక నీటి ట్యాంకులో పడవేసింది. ఈ ఘటన తర్వాత పారిపోయే ప్రయత్నంలో ఆమె యమన్ సౌదీ అరేబియా సరిహద్దు వద్ద అరెస్ట్ అయింది. 2018లో సనా న్యాయస్థానంలో నిమిషాపై విచారణ జరిగింది.
ఆమె మెహదీని ఉద్దేశపూర్వకంగా హత్య చేసిందని, శవాన్ని ముక్కలుగా కట్ చేసి దాచి నేరాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నించిందని న్యాయస్థానం నిర్ధారించింది. విచారణ పూర్తిగా అరబిక్ భాషలో జరిగింది మరియు నిమిషాకు అరబిక్ రాదు కాబట్టి ఆమెకు న్యాయవాది అందించబడలేదని ఆమె మద్దతుదారులు ఆరోపించారు. 2020లో ఆమెకు మరణశిక్ష విధించబడింది మరియు ఆమెకు సహాయం చేసిన హనన్కు జీవిత ఖైదు విధించబడింది. 2020లో మరోసారి విచారణ జరిగింది, కానీ ఫలితం మారలేదు. 2023 నవంబర్లో యమన్ సుప్రీం జ్యుడిషియల్ కౌన్సిల్ ఆమె మరణశిక్షను ధృవీకరించింది. కానీ షరియా చట్టం ప్రకారం బాధితుడి కుటుంబం బ్లడ్ మనీ స్వీకరించడం ద్వారా క్షమాపణ ఇవ్వవచ్చని పేర్కొంది. దియా అనేది ఇస్లామిక్ న్యాయ వ్యవస్థలో ముఖ్యంగా షరియా చట్టం కింద హత్య లేదా గాయపరిచిన కేసులో బాధితుడి కుటుంబానికి నష్టపరిహారంగా చెల్లించే ఆర్థిక మొత్తాన్ని దియాత్ రక్త శుల్కం అంటారు. దీనిని బ్లడ్ మనీ అని కూడా పిలుస్తారు. ఖురాన్లో సూర్య అల్ బఖరా సూరా నెంబర్ 2 ఆయతం 178 మరియు 179లో దియా గురించి చాలా స్పష్టంగా చెప్పబడింది. ఒకవేళ హతుని సోదరుడు హంతకుని కనికరించదలిస్తే అతను రక్త శుల్కాన్ని న్యాయసమ్మతంగా అడగాలి. హంతకుడు కూడా రక్తదానాన్ని ఉత్తమ రీతిలో అతనికి చెల్లించాలి. ఇది మీ ప్రభు తరపున ఇవ్వబడిన వెసలుబాటు, కారుణ్యం. ఆ తర్వాత కూడా ఎవరైనా హద్దులు అతిక్రమిస్తే అతనికి వ్యధాభరితమైనటువంటి శిక్ష ఉంటుంది. ఈ ఆయతులో బ్లడ్ మనీ గురించి చెప్పడం జరిగింది. అయితే నిమిషా ప్రియ కేసులో దియా అనేది తలాల్ అబ్దో మహదీ కుటుంబానికి చెల్లించే నష్టపరిహారం. దీని ద్వారా ఆమె మరణశిక్షను రద్దు చేయడానికి లేదా తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ చెల్లింపు అనేది బాధితుడి కుటుంబ సమ్మతితో జరిగితే నిందితుడు శిక్ష నుండి విముక్తి పొందవచ్చు. 2024 డిసెంబర్ 30న యమన్ అధ్యక్షుడు రషాద్ అల్ ఆలిమి ఆమె మరణశిక్షను ఆమోదించాడు. మరోవైపు నిమిషా మరియు ఆమె మద్దతుదారులు ఆమె తనను తాను రక్షించుకోవడం కోసం ఇలా చేసింది అని వాదిస్తున్నారు. మెహదీ ఆమెను శారీరకంగా, లైంగికంగా వేధించాడు. ఆమె పాస్పోర్ట్ను లాక్కొని ఆమె స్వేచ్ఛను హరించి ఆర్థికంగా మోసం చేశాడని ఆరోపిస్తున్నారు. ఆమె 2016లో మెహదీపై ఫిర్యాదు చేసినప్పటికీ అతను కొంతకాలం తర్వాత విడుదలై ఆమెను మరింత బెదిరించాడని వారు చెబుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఆమె తన పాస్పోర్ట్ను తిరిగి పొందేందుకు మత్తుమందు ఉపయోగించింది, కానీ అది ఉద్దేశపూర్వక హత్య కాదని వాదిస్తున్నారు. ఇంకా విచారణలో ఆమెకు భాష అవరోధం కారణంగా ఆమె తన వాదనను సమర్థవంతంగా వినిపించలేకపోయిందని నిమిషా ప్రియ కేసులో ఆమె తల్లి ప్రేమకుమారి తరపున న్యాయవాదిగా వ్యవహరిస్తున్న సుప్రీంకోర్టు న్యాయవాది కేఆర్ సుభాష్ చంద్రన్ వాదిస్తున్నారు. నిమిషాను కాపాడేందుకు ఆమె కుటుంబం మద్దతుదారులు మరియు save Nimisha Priya international action council అనే సంస్థ ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. ఈ సంస్థ 2020లో ఏర్పాటైంది మరియు షరియా చట్టం ప్రకారం మెహదీ కుటుంబానికి బ్లడ్ మనీ చెల్లించి క్షమాపణ పొందేందుకు ప్రయత్నిస్తుంది. 2024 ఏప్రిల్ నుండి నిమిషా తల్లి ప్రేమకుమారి యమన్లోనే ఉంటూ బాధిత కుటుంబంతో చర్చలు జరపడానికి సహాయం చేస్తుంది. సామాజిక కార్యకర్త సామ్యుయల్ జెరోమ్ భాస్కరన్ ఈ చర్చల్లో మధ్యవర్తిగా వ్యవహరిస్తున్నాడు. ఇప్పటి వరకు బ్లడ్ మనీ చర్చల కోసం సుమారు 33 లక్షల రూపాయలు చెల్లించబడ్డాయి. మొత్తం సుమారు 8 కోట్ల 60 లక్షలు బ్లడ్ మనీగా అందించేందుకు నిమిషా మద్దతుదారులు సిద్ధంగా ఉన్నారు. అయితే మెహదీ కుటుంబం ఈ ఆఫర్ను స్వీకరించడానికి ఇంకా అంగీకరించలేదు మరియు ఈ చర్చలు సంక్లిష్టంగా ఉన్నాయి. ఎందుకంటే బాధితుడి రక్త సంబంధికులందరూ మరియు కమ్యూనిటీ లీడర్స్ క్షమాపణకు అంగీకరించాలి. భారత ప్రభుత్వం ఈ కేసును పరిశీలిస్తుంది మరియు నిమిషా కుటుంబంతో సంప్రదింపులు జరుపుతుందని విదేశాంగ మంత్రిత్వ శాఖ అంటుంది. అయితే యెమన్లోని సనా ప్రాంతం హౌతీ తిరుగుబాటుదారుల నియంత్రణలో ఉండటం, భారతదేశానికి హౌతీ ప్రభుత్వంతో అధికారిక దౌత్య సంబంధాలు లేకపోవడం వల్ల ఈ ప్రాసెస్ కష్టంగా మారింది. భారత సుప్రీంకోర్టు ఈ కేసును జూలై 14, 2025న అత్యవసర విచారణగా స్వీకరించింది. Save Nimisha Priya International Action Council దాఖలు చేసినటువంటి పిటిషన్లో బ్లడ్ మనీ చర్చల ద్వారా నిమిషాను కాపాడేందుకు దౌత్య మార్గాలను అన్వేషించాలని కోరింది. అయితే భారత ప్రభుత్వం సుప్రీంకోర్టు తెలియజేసినటువంటి వివరాల ప్రకారం యెమన్లోని రాజకీయ పరిస్థితుల కారణంగా పెద్దగా చేయగలిగే సహాయం ఏమీ లేదని చెప్పింది. కోర్టు ఈ కేసును జూలై 18, 2025న మరోసారి విచారించనుంది. 2025 జూలై 14 నాటికి నిమిషా ప్రియ యెమన్లోని సనా సెంట్రల్ జైల్లో ఉంది. ఆమె మరణశిక్షను ఆపేందుకు బ్లడ్ మనీ చర్చలు కొనసాగుతున్నాయి. కానీ మెహదీ కుటుంబం ఇంకా ఈ ఆఫర్ను అంగీకరించలేదు. ఇది మా గౌరవానికి సంబంధించిన సమస్య అని చెప్పి తిరస్కరిస్తుంది. అయితే నిమిషా ప్రియ కేసులో సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. కానీ యెమన్లో జరిగే ఉరిని ఆపేందుకు తమకు అధికారం లేదని, బ్లడ్ మనీ చెల్లింపు ద్వారా మాత్రమే ఆమెను కాపాడవచ్చని తెలిపింది. అటార్నీ జనరల్ are Venkataramani యెమన్తో దౌత్యపరమైన సంబంధాలు లేకపోవడం వల్ల పరిమితులున్నాయి, ప్రభుత్వం సాధ్యమైన అన్ని ప్రయత్నాలు చేస్తుందని కోర్టుకు తెలిపారు. ప్రభుత్వం యెమన్ అధికారులతో, ముఖ్యంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ మరియు ఒక పలుకుబడి ఉన్నటువంటి షేక్తో సంప్రదింపులు జరిపింది. శిక్షను రద్దు చేయడానికి లేదా వాయిదా వేయడానికి ప్రయత్నించింది. నిమిషా తరపున స్థానిక కోర్టులో వాదించడానికి ఒక యెమనీ న్యాయవాది కూడా నియమించింది. అయితే అన్ని లీగల్ అప్పీలు తిరస్కరించబడ్డాయి. ఇంకా ప్రభుత్వం తన పరిధిలో సాధ్యమైన అన్ని దౌత్యపరమైన ప్రయత్నాలు చేసిందని, భారత ప్రభుత్వం ఒక స్థాయి వరకు మాత్రమే వెళ్ళగలదు, మేము మా స్థాయిని చేరుకున్నామని అంటుంది. ఈ కేసులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నుండి నేరుగా ఎటువంటి ప్రకటన అయితే రాలేదు. కానీ కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్, కాంగ్రెస్ నాయకుడు కేసీ వేణుగోపాల్ ప్రధానికి లేఖలు రాసి తక్షణ జోక్యం అడిగారు. ఈ సంఘటన నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. మొట్టమొదటిది, యెమన్ వంటి దేశాలలో విదేశీయులు వ్యాపారం ప్రారంభించడానికి స్థానిక భాగస్వామి అవసరం. ఇలాంటి చట్టపరమైన అవసరాలను అర్థం చేసుకోవడం మరియు నమ్మకమైన భాగస్వాములు ఎంచుకోవడం చాలా ముఖ్యం. ఎట్టి పరిస్థితులు మర్చిపోకూడదు. ఇక రెండవది, నిమిషా మెహదీపై వేధింపుల ఆరోపణలు చేసినప్పటికీ స్థానిక అధికారులు ఆమెకు సహాయం చేయలేదు. విదేశాల్లో ఉన్న భారతీయులు వేధింపు లేదా మోసాలను ఎదుర్కొంటే వెంటనే భారత రాయబార కార్యాలయాన్ని సంప్రదించాలి. ఇక 3, నిమిషా విచారణలో భాషా అవరోధం ఒక పెద్ద సమస్యగా మారింది. విదేశీ న్యాయస్థానంలో న్యాయవాది సహాయం లేకపోవడం వల్ల న్యాయం పొందడం కష్టమవుతుంది. భారత ప్రభుత్వం ఇలాంటి సందర్భాల్లో విదేశాల్లో ఉన్న పౌరులకు చట్టపరమైన సహాయం అందించేందుకు బలమైన విధానాలను రూపొందించాలి. ఇక 4, షరియా చట్టం కింద బ్లడ్ మనీ ఒక అవకాశంగా ఉన్నప్పటికీ ఈ చర్చలు సంక్లిష్టంగా ఉంటాయి. ఇలాంటి చట్టపరమైన విధానాల గురించి ప్రజలకు అవగాహన కల్పించడం చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఇక 5, యెమన్లో హౌతీ తిరుగుబాటుదారుల నియంత్రణలో ఉన్న ప్రాంతాలలో భారతదేశానికి అధికారిక దౌత్య సంబంధాలు లేకపోవడం నిమిషా కేసులో పెద్ద అడ్డంకిగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో భారతీయ పౌరులను రక్షించేందుకు ప్రభుత్వం అంతర్జాతీయ సంస్థలతో సహకరించాలి. ఇక 6, నిమిషా మత్తుమందు ఇచ్చిన కారణంగా చనిపోయిన వ్యక్తిని ముక్కలు ముక్కలుగా చేయడం వల్లనే ఈరోజు ఆమె ఇంత పెద్ద శిక్ష అనుభవిస్తుంది. కాబట్టి ఒక తప్పును కప్పిపుచ్చుకోవడానికి మరొక తప్పు ఎప్పుడూ చేయకూడదు. ఇక 8, నిమిషా ఫ్రెండ్కి జీవిత ఖైదు విధించబడింది. కాబట్టి ఒక నేరంలో ఎప్పుడు మనం పాలు పంచుకోకూడదు. ఇక 9, పరదేశంలో డబ్బులు ఏ స్థాయిలో సంపాదించవచ్చో కష్టాలు కూడా అదే స్థాయిలో ఉంటాయి. ఇక 10వది, స్వదేశంలో చావు వచ్చినా అది ఒక అదృష్టం లాంటిది అంటారు. కాబట్టి అత్యవసర పరిస్థితులు తప్పితే మన దేశాన్ని వదిలి ఇతర దేశానికి డబ్బులు సంపాదించడం కోసం వెళ్ళకూడదు. ఈ విధంగా విదేశాలలో ఉపాధి కోసం వెళ్లే ముందు ఆ దేశ చట్టాలు, సంస్కృతి మరియు రాయబార కార్యాలయాల సంప్రదింపు వివరాలను తెలుసుకోండి. ఏదైనా వేధింపు లేదా మోసాలను ఎదుర్కొంటే వెంటనే భారత రాయబార కార్యాలయం లేదా స్థానిక అధికారులను సంప్రదించండి. విదేశాలలో ఉపాధి కోసం వెళ్లే వారికి ఎదురయ్యేటటువంటి సమస్యల గురించి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ఇలాంటి ఘటనలను నివారించవచ్చు. నిమిషా విషయంలో మన భారత ప్రభుత్వం ఏం చేసింది, ఏం చేయలేదు, ఏం చేస్తే బాగుంటుంది, మీ కామెంట్ తెలియచేయండి. మీ అందరికీ ఒక గొప్ప శుభవార్త. షిఫా తల్బినా ఉమ్రా లక్కీ డ్రా ద్వారా ఇద్దరికి ఫ్రీగా ఉమ్రా చేయించడం జరుగుతుంది. ఈ గొప్ప అవకాశాన్ని వినియోగించుకోవాలంటే తక్షణమే మీరు చేయాల్సినటువంటి పని ఏమిటంటే కేవలం 1 kg షిఫా తల్బినాని ఆర్డర్ చేసి మీ పేరు మరియు మీ ఫోన్ నెంబర్తో పాటు తల్బినా ఆర్డర్ చేసిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయాలి. ఈ ఉమ్రా ఆఫర్ అనేది 14 జూలై సోమవారం 2025 నుండి 45 రోజుల వరకు, అంటే ఆగస్టు 27 బుధవారం 2025 రాత్రి 8 గంటల వరకు ఉంటుంది. ఆ మరుసటి రోజు అనగా 28 ఆగస్టు 2025 గురువారం సాయంత్రం 5 గంటలకు లైవ్లో డ్రా తీయడం జరుగుతుంది. అయితే ఈ ఫ్రీ ఉమ్రా లక్కీ డ్రా అనేది ఎలాంటి పక్షపాతం, ఎలాంటి మోసం లేకుండా తల్బినా కొన్న వారి పేరు, ఫోన్ నెంబర్ ఒక చీటీలో రాసి 46వ రోజు అనగా 28 ఆగస్టు 2025 గురువారం సాయంత్రం 5 గంటలకు మీ అందరి ముందు నా యూట్యూబ్లో లైవ్గా ఫ్రీ ఉమ్రా లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. ఇదంతా లైవ్లో మీ ముందే జరుగుతుంది. ఆ తర్వాత లైవ్లోనే మీ అందరి ముందే ఆ ఇద్దరు అదృష్టవంతుల యొక్క పేర్లు ప్రకటించడం జరుగుతుంది. మరి ఆలస్యం ఎందుకు? ఆ అదృష్టవంతులు మీరే కావచ్చు కదా. దైవ ప్రవక్త వారు తెలియజేశారు, తల్బినా హృదయానికి మంచి చేస్తుంది, రోగి యొక్క బాధ ఆందోళనను దూరం చేస్తుంది. సహీ బుఖారీ హదీస్ నెంబర్ 5325. మరి ఆలస్యం ఎందుకు? ఇప్పుడే ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి 1 kg తల్బినాని ఆర్డర్ చేసి మీ పూర్తి వివరాలను ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.